ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. మాఘమాసం ప్రారంభమైందని, మాఘమాసంలో వచ్చేటటువంటి పవిత్రమైనటువంటి పుణ్యతిథుల్లో ఏ అనుష్ఠానాల చేత పాప విముక్తులై అలాగే మనసులో ఉన్నటువంటి అభీష్టాలన్నీ కూడా నెరవేరి పరమాత్మని యొక్క కృపకు పాత్రులు కావాల్సినటువంటి ముహూర్తాలని ఇక్కడ నేను వర్ణిస్తున్నాను. శ్రీ పంచమి గురించి వివరించినాను. ఇప్పుడు రథసప్తమి గురించి మీకు తెలియచేస్తాను. ఈ రథసప్తమి ఫిబ్రవరి నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు రథసప్తమి అనేటటువంటి ఒక పుణ్యమైన తిథి ఉంది. రథసప్తమి అనగానే సూర్యారాధనకు ప్రాధాన్యత. ఒక్క రథసప్తమే కాదు సుమా, పూర్తిగా ఈ మాఘమాసమంతయు కూడా ప్రత్యక్ష నారాయణ స్వరూపుడైనటువంటి సూర్యుణ్ణి మాఘమాసమంతా కూడా ఆరాధించేటటువంటి సంప్రదాయం ఉంది. ఒకవేళ పాడ్యమి నాడు కుదరకపోతే అట్టివారు సప్తమి నుండి మాసాంతం వరకు ఈ అనుష్ఠానం చేస్తారు సూర్యారాధన. సూర్యుడికి ఆరాధన అయిన తర్వాత ఒక పిడికెడు బియ్యం, బాగా పట్టే బియ్యాన్ని తీసుకొని సూర్యార్పణమస్తు అని ఒక పాత్రలో వేసి మాసాంతంలో ఆ బియ్యంతో అన్నం వండి పేద సాధులకు పంచుతారు. ఇది చాలా గొప్ప వ్రతము పూర్వం చేసేటటువంటి వారు. ఇక రథసప్తమి అనగానే మనకు గుర్తొచ్చేది తెల్ల జిల్లేడు అంటే శ్వేతార్కము. ఈ శ్వేతార్కంతో శిరస్సు మీద ఏడు, అలాగే భుజముల మీద ఏడేడు వీటిని, అలాగే రేగి ఆకులు ఉంటాయి, వాటిని శిరస్సు మీద ధరించి స్నానం చేయటం అనేది ఒక సంప్రదాయం. సంప్రదాయం కాదు అది. అలా ఎందుకు చేస్తారంటే సూర్యునికి ప్రీతిపాత్రమైనటువంటిది శ్వేతార్కం. దక్షిణాయనంలో గ్రహాలు యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాయణం వచ్చేలేకే గ్రహాల యొక్క ప్రభావం తగ్గుతుంది.
కనుక దుష్ఫలితాలను ప్రసాదించినటువంటి వారు, సత్ఫలితాలను అందించేటటువంటి వారు మొత్తం మీద గ్రహశాంతికై ఇలా శ్వేతార్కపత్రములను, తెల్ల జిల్లేడు ఆకులను శిరస్సునందు ధరించి స్నానం చేయటం అనేది ఇది ప్ర ప్రథమంగా చేసేటటువంటి అనుష్ఠానం. మరి దీనికి ముందు ఈ అనుష్ఠానానికి ఒక సంకల్పం ఉంది, ఒక మంత్రం ఉంది, చెప్తాను రాసుకోండి. దీన్ని వ్రాసుకొని ముందుగా చెప్తున్నా నాలుగో తారీఖు, అందుకని ముందుగా చెప్తున్నాను వ్రాసుకొని దీన్ని కొద్దిగా మీరు పారాయణం చేసి కంఠస్థం చేసుకునే వాళ్ళు చేసుకోండి. లేని పరిస్థితుల్లో ఓ పేపర్ మీద వ్రాసుకొని అలా మీరు తెల్ల జిల్లేడు ఆకులు నెత్తిన పెట్టుకొని దీన్ని బాత్రూంలో చదివి నీటిని శిరస్సు నుంచి పోసుకోవటం మంచిది. ఏమిటయ్యా ఈ మంత్రోద్దేశ్యం అంటే ఇక్కడ చెప్తున్నాడు, రాసుకోండి. యద్యజ్జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు ఏతజ్జన్మ కృత పాపం యశ్చ జన్మాంతరాదిత జమే మనో వాక్వాయజం యశ్చ జ్ఞాతా జ్ఞాతే చయే పునః ఇతి సప్త విధం పాపం స్నానాన్నే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. అంటే అనేక జన్మల్లో అంటే సప్త జన్మల్లో చేసినటువంటి పాపము మనస్సు ద్వారా, కాయము ద్వారా, వాక్కు ద్వారా చేసినటువంటి దోషాలను అన్నింటినీ కూడా తొలగించి, తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలను కూడా పూర్తిగా తొలగించి మమ్మల్ను సప్త విధములైనటువంటి పాపములను తొలగించి రక్షించు సూర్యనారాయణ అని ఈ మంత్రం చదివి నీటితో స్నానం చేస్తారు. అయింది కదా, బట్ట కట్టుకొని స్నానం చేయండి సుమా, దిగంబరులుగా స్నానం చేయొద్దు. స్నానం పూర్తయిన తర్వాత ఒక రాగి చెంబులో నీరు తీసుకోండి. అందులో కొద్దిగా ఎర్ర పుష్పం ఒకటి, అక్షంతలు వేయండి. సూర్యునికి ఎదురుగా నిలబడి ఈ మంత్రం చెప్పి అర్ఘ్యాన్ని మీరు వదలాలి. నేను పూర్వం కూడా చెప్పాను, అర్ఘ్యాన్ని వదిలేటప్పుడు కలుషాన్ని ఇలా పట్టుకొని చూపుడు వేళ్ళు బ్రొటన వేళ్ళు కలుషాన్ని తాకకూడదు. ఇలా పెట్టుకొని మంత్రం చెప్తూ సూర్యనారాయణుడికి జలాన్ని, అర్ఘ్యాన్ని ప్రసాదించాలి. అర్ఘ్యమంత్రం వ్రాసుకోండి. ఇది సప్త సప్తి వహ ప్రీత సప్తలోక ప్రదీపన సప్తమి సహితో దేవ గృహ్ణార్ఘ్యం దివాకర అనే మంత్రంతో మీరు అర్ఘ్యాన్ని ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఆ పైన సూర్యుని యొక్క రథాన్ని చేస్తారు. చిక్కుడు కాయలు, తర్వాత చిక్కుడు యొక్క వెదురు వెదురు పుల్లలతో చిక్కుడు కాయలు తీసుకొని రథం చేసి అందులో చిక్కుడు యొక్క ఆకులను పరస్తారు. నైవేద్యం అంటే షోడశోపచారాలు చేయొచ్చు. ఓం సూర్యాయ నమః ఆవాహయామి, ఓం సూర్యాయ నమః ఆసనం సమర్పయామి, ఓం సూర్యాయ నమః ఇలా చేసుకోవచ్చు. అష్టాక్షరి మంత్రం ఉంది, దాంతో సూర్యుని షోడశ ఉపచారాలు చేసి వేడి వేడి నైవేద్యం, పొంగలి కానీ పాయసం కానీ వేడిగా ఉండాలి. దాన్ని చిక్కుడు ఆకుల పైన నైవేద్యం పెట్టాలి. అప్పుడు ఏమవుతుందంటే ఆ వేడికి చిక్కుడు ఆకుల్లో ఉండేటటువంటి ఔషధ గుణాలు రెండు కలిసి ఆ ప్రసాదము అమృతతుల్యమవుతుంది. ఆ ప్రసాదాన్ని భక్షించినటువంటి వారు రోగ విముక్తులవుతారు, ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇది సూర్యుని యొక్క షోడశి మంత్రం యొక్క ప్రభావం చేత. ఇక అభిజిత్ లగ్నం అనేది ఉంది ఆ రోజు. అభిజిత్ లగ్నం అంటే పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు అభిజిత్ లగ్నం ఉంది. ఆ లగ్నంలో బాహ్య అంటే బయట సూర్యునికి నమస్కారం చేసి నిలబడి సూర్యోపనిషత్ పారాయణం చేసినటువంటి వారికి పంచ మహాపాతకాలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రథసప్తమి గుర్తుంచుకోండి, అనుష్ఠానం చేయాలి. అంతే, రథసప్తమి అనేదో టీవీల్లో చూసేసి అలాగే ఇంకేదో చూసి తృప్తి పడదు. అనుష్ఠానం చేతనే ఏదైనా మీకు దక్కుతుంది. కనుక అభిజిత్ లగ్నంలో చేసేటటువంటి సూర్యారాధన అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ సూర్యుని శాఖ అంటే ఉపనిషత్తు కదా, సూర్యోపనిషత్తు చాలా గొప్పది. ప్రత్యక్ష బ్రహ్మస్వరూపుడు సూర్యనారాయణ. తన నుండే ఈ ప్రపంచం ఉత్పత్తి అయిందని ఆ ఉపనిషత్తు చెప్తుంది. దాంట్లో నుంచే మనకు సూర్య అష్టాక్షరి మంత్రం కూడా గతంలో నేను కొంతమందికి ఇచ్చున్నాను నేను, వారు దాన్ని పారాయణం తప్పక చేసుకోండి అభిజిత్ లగ్నంలో. ఇక భవిష్యత్ పురాణంలో మీకు నేను పూర్వం కూడా చెప్పాను, ఒక ఒకటిన్నర సంవత్సరం క్రితం. ఈ భవిష్యత్ పురాణంలో బ్రహ్మ పర్వంలో నూట ఇరవై ఏడవ అధ్యాయంలో పది నుంచి ముప్పై మూడు శ్లోకాలు, అంటే పద్నాలుగు విశేషమైన శ్లోకాలు ఉన్నాయి. అంటే కోల్పోయిన సంపదను, కోల్పోయినటువంటి స్థితిని తిరిగి పొందేటటువంటి ఒక గొప్ప మంత్రం అది, పద్నాలుగు శ్లోకాలు. వీటిని ఒక వారం, మాఘమాసం కదండి, సూర్యునికి ప్రతీతమైన ఆ మాఘమాసం మొత్తం అంటే సూర్యుని ఆ రథసప్తమి నుండి ఏడు రోజులు ఒక నూట ఇరవై ఒక్క సార్లు పారాయణం చేయాలి. ఈ నూట ఇరవై ఒకటిని ఏడు రోజులకి మీరు భాగించుకోండి. రోజుకి ఎన్ని శ్లోకాలు చదవాల్సి వస్తుందో లెక్క వేసుకొని ప్రతి నిత్యం చేసినాడనుకో ఒక్క వారం రోజుల్లో మీ యొక్క సమస్యలు తీరి సూర్యానుగ్రహానికి పాత్రులవుతారు. మాఘమాసం కనుక, సూర్యుని మాసం కనుక మీరు అలా చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత పూర్తిగా వదిలేయమని కాదు, ప్రతినిత్యం ఏ ఒక్కసారో ఆ పద్నాలుగు శ్లోకాలని చదువుకొని మీరు ఆనందించవచ్చు. భవిష్యత్ పురాణము బ్రహ్మపర్వము నూట ఇరవై ఏడవ అధ్యాయము పదవ శ్లోకం నుంచి ముప్పై మూడవ శ్లోకం వరకు నేను మరొక్కసారి తెలియచేసినాను. ఇక ఇలా సూర్యుని యొక్క ఆరాధన పూర్తిగా ఆ రోజు మీరు చేసుకోవాలి. ఏ రోజు? రథసప్తమి నాడు. కనుక శ్రద్ధలైనటువంటి వాడు, ఎందుకంటే శ్రద్ధ ఉన్నా ఎలా చేయాలో తెలియనటువంటి వాళ్ళు కొందరు ఉంటారు, ఏం చేస్తాంలే నిరుత్సాహంతో ఉండేవాళ్ళు కొందరు ఉంటారు. చూడండి, సూర్యుడు ప్రత్యక్ష నారాయణ స్వరూపుడు, మన కర్మలన్నింటికీ కూడా సాక్షీభూతుడు. మనం ఏ కర్మలు చేస్తున్నాం, సకర్మలు చేస్తున్నామా లేదా దుష్కర్మలు చేస్తున్నామా, వాటిని వీక్షించేటటువంటి వాడు సూర్యనారాయణ.
అందుకు ఆ సూర్యనారాయణ యొక్క ఆరాధన చేత రథసప్తమి నాడు మీ యొక్క పాపాలు తొలగి మీకు సుఖశాంతులు అనేవి కలుగుతాయి, విశ్వాసంతో, పవిత్రమైన భావంతో. ఇంకొక విషయం సుమా, ప్రయాగకు దగ్గరలో ఉండేటటువంటి వాడు, ఇప్పుడు కుంభమేళ జరుగుతుంది కదండి, ప్రయాగలో కానీ ఈ యొక్క రథసప్తమి వ్రతాన్ని కానీ ప్రయాగ క్షేత్రంలో చేసినటువంటి వాడికి జన్మరాహిత్యం కలుగుతుందన్నాడు. అంత సాహసం మీరు చేయలేరనుకోండి, అది సూర్యుని యొక్క అనుగ్రహం ఉంటే తప్ప అది అందరికీ లభించదు. ఈ అనుష్ఠానం మీరు రథసప్తమి నాడు చేసుకొని తరిస్తారని ఆశిస్తున్నాను. ఇకపోతే ఆ స్నానం చేసేటప్పుడు మంత్రం చెప్పాను, కొంతమంది రాసుకోలేకపోవచ్చు. అర్ఘ్యమంత్రం చెప్పాను, అది కూడా రాసుకోలేకపోవచ్చు. మరియు కూడా ఈ బ్రహ్మపర్వం చెప్పాను కదండి, భవిష్యత్ పురాణంలో వారం రోజులు జపం చేసి సమస్తమైనటువంటి అంటే కోల్పోయిన సంపదను తిరిగి తెచ్చుకునేటటువంటి ప్రయత్నం, ఆ పద్నాలుగు శ్లోకాలు ఇవి కావాల్సినటువంటి వారు. మరియు కూడా అభిజిత్ లగ్నంలో చేయాల్సినటువంటి సూర్యనారాయణోపనిషత్తు పారాయణం, ఇవన్నీ కూడా కావాల్సినటువంటి వారు, మేము చేస్తామని శ్రద్ధ కలిగినటువంటి వారు double nine triple six nine zero two four six call చేస్తే మీకు నేను అందించే ప్రయత్నం చేస్తాను. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. కనుక రథసప్తమి యొక్క మహోన్నతమైన తిథిని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.